తెనాలిపట్నంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ అంటే అత్యంత కీలకమైంది. మరి ఆ స్టేషన్కి సర్కిల్ ఇన్స్పెక్టర్గా శ్రీ సుధాకర్ గారు బాధ్యతలు చేపట్టి కొద్ది రోజులైంది. ఈ సందర్భంగా టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితుల మీద సుధాకర్ గారు vinodabharathi ద్వారా టూ టౌన్ ప్రజలకి, తెనాలిపట్నం ప్రజలకి ఏమని చెబుతారో ఒకసారి మీరు.
నమస్కారం అండి. టూ టౌన్ పట్టణ ప్రజలకు నమస్కారం. మరి తెనాలి పట్టణ ప్రజలకి నమస్కారం.
ప్రధానంగా ఇటీవల కాలంలో ఈ తెనాలి పట్టణంలో కానీ గంజాయి అనేది బాగా మారిపోయింది. మరి దాదాపు పోలీసు శాఖ వారే ఎక్కువ శాతం అరికట్టగలిగారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటి?
మీరు ఊహించిన విధంగానే ఎలక్షన్స్ దగ్గరగా వస్తూ ఉన్నాయి. ఈ గంజాయిలు ఎవరైతే గతంలో గంజాయి అమ్మిన వాళ్ళని దాదాపుగా ఉన్న వాళ్ళని మొత్తాన్ని ఏరిపారేయాలన్న ఉద్దేశంతో రోజుకి ఇద్దరు చొప్పున గంజాయి అమ్మేటటువంటి వాళ్ళని లేదా గంజాయి సస్పెక్ట్లుగా గతంలో కేసులు ఉన్నటువంటి వాళ్ళని రోజుకి ఇద్దరు చొప్పున ఎస్పీ గారి దృష్టిలోకి తీసుకుని వెళ్ళి వాళ్ళని ముందుగా బైండ్ ఓవర్ చేస్తా ఉన్నాం. 5 లక్షలకి ఈ యొక్క మళ్ళీ అమ్మకాలు కానీ ప్రారంభించడం కానీ చిన్న చిన్న పొట్లాలుగా చేసి అమ్మినా కానీ వాళ్ళని అమ్మితే వాళ్ళ 5 లక్షలు బైండ్ ఓవర్ వాళ్ళని చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు మేము అమ్మమని ప్రామిస్ చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది.
సార్, పోలీస్ శాఖలో సహజంగానే సిబ్బంది తక్కువగా ఉన్నారని చెప్పి అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఎలక్షన్స్ డేట్ అనౌన్స్ చేయకపోయినప్పటికీ త్వరలో ఉన్నాయని కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో మీరు లా అండ్ ఆర్డర్ విషయంలో ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతున్నారు?
ఆ రెండు డిఫరెంట్ అండి. లా అండ్ ఆర్డరుని ప్లస్ ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకుంటే లా అండ్ ఆర్డర్ ఉన్నప్పుడు చేసేటటువంటి పనులు లా అండ్ ఆర్డర్లో చేస్తాము. ఎటువంటి ఈ లా అండ్ ఆర్డర్కి ఎటువంటి ప్రాబ్లం రాని ఎలక్షన్ దృష్ట్యా కొంత ప్రికాషన్కి ముందుగానే సోషల్ ఎలిమెంట్ని ఐడెంటిఫై చేయడం, ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం, వాళ్ళని ముందుగా బైండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ బైండ్ ఓవర్ వల్ల ఏం జరుగుతుందంటే ఎలక్షన్ పీస్ఫుల్గా జరగడం కోసం అని ముందస్తు చర్యలు తీసుకుంటాము. ఆ క్రమంలో ఇప్పుడు అదే చేస్తా ఉన్నాం.
సార్, అలాగే నైట్ బీట్లు అలాగే డే బీట్స్ కూడా గతంలో ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు వాటిని కొనసాగుతూ ఉన్నాయా, లేకపోతే కొద్దిగా సిబ్బంది కొరత కారణంగా ఏదైనా ల్యాప్సెస్ వచ్చిందా?
సిబ్బంది కొరత కారణంగా పూర్తిగా తీసేయడం అంటూ జరగదు, కొంత తగ్గించడం అంటూ జరుగుతుంది. కానీ బట్ ఏంటంటే మామూలు డేస్లో ఈ బందోబస్తులు లేని సమయంలో కంటిన్యూగా ఆ బీట్లు అనేవి వేయడం జరుగుతుంది. బందోబస్తు ఉంటే ఆటోమేటిక్గా ఎక్కడైనా ఏ జిల్లాలోనైనా జరిగేది, ఏ పట్టణంలోనైనా జరిగేది. బందోబస్తు ఉంటే మాత్రం కొంత వెసులుబాటు, అంటే వాళ్ళకి మెన్ను తక్కువగా ఉంటారు కాబట్టి తక్కువ వేస్తాం.
సార్, ఈ టూ టౌన్ పరిధిలో ఈ ట్రాఫిక్ అనేది విపరీతంగా కూడా ప్రధానంగా ప్రకాశం రోడ్డు కానీ, అదే శివాలయం వెళ్ళే రోడ్డు కానీ, ఇంక మరి కొన్ని ప్రాంతాల రజక చెరువు దగ్గర నుంచి అటు గాంధీ చౌక్ వెళ్ళే ఏరియాలు కానీ ఇవన్నీ, మరి ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి మీరు స్పెషల్గా ఏమైనా ఫోకస్ చేసినవి ఉన్నాయా?
మరి ముఖ్యంగా మీరు చెప్పిన ప్రశ్న ప్రకారం అయితే ఈ టూ టౌన్ పరిధిలో మనకి సిగ్నల్ లైట్స్ కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది రెండు సెంటర్లు. ముఖ్యంగా చిన్న రోడ్లు అవడం వల్ల మేము రెండు వైపులా ఎలవ్ చేయట్లేదు, ఒకవైపు ఎలవ్ చేసి దానికి వెహికల్స్కి అడ్డు రాకుండా లేదా అబ్స్ట్రక్ట్ కలుగ చేయకుండా. ఎందుకంటే గతంలో చూసాము ఆ ట్రాఫిక్ వాల్యూమ్ తక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం వాల్యూమ్ ఎక్కువ ఉంది, అందరూ బండ్లు చాలామంది ఉన్నాయి కాబట్టి అందుకోసం వన్ వే అనేది టూ టౌన్ పరిధిలో స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. కాబట్టి ప్రజలు కూడా సహకరించాలి. ఇదో ఇటు పోవద్దు, అటు పోతున్నారు ఏంటి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మాత్రం అన్యదా భావించొద్దు. మేము వన్ వే పెట్టామంటే మీరు అడ్డు రాకపోతే ఈజీ ట్రాఫిక్, ఎక్కడ జాములు జరగవు. వన్ వే పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ అంటూ తెనాలి పట్టణంలో ట్రాఫిక్ జామ్ అంటూ జరగదు. ఈ రీసెంట్గానే ఎమ్మెల్యే గారి సహకారంతో సిగ్నల్ లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
సీసీ క్యామ్స్ పొజిషన్ ఏమైనా ఉందా మనకి మన పరిధిలో?
సీసీ క్యామ్స్ ఏర్పాటు చేసామండి. పెట్టిన సీసీ కెమెరాలన్నింటినీ క్లబ్ చేసి ఒక కంట్రోల్ రూమ్లా తయారు చేయాలనుకుంటా ఉన్నాం. ఉన్న వాటి కాకుండా ఇంకా ఎగ్జిస్టెన్స్ ఉన్నాయి కాకుండా ఇంకా ఎక్కువ పెట్టాలనుకుంటా ఉన్నాం. అందరు మేమే కాదు, అది పోలీస్ వ్యవస్థ అనే కాదు, చిన్న చిన్నటువంటి వ్యాపారులు కూడా మాతో సహకరిస్తే మీరు కెమెరాలు పెట్టుకుంటే ఆ లింక్ కూడా ఈ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసేటువంటి బాధ్యతను మేము తీసుకుంటాం. Thank you.
Okay sir, thank you. Thank you.